నమస్కారం. ఈరోజు మనం ఆమ్, సరిహద్దు ఉగ్రవాదం విషయంలో భారతదేశం వైఖరి మారుతోందా అనే అంశాన్ని పరిశీలిద్దాం.
అవును, దీనికి ఆధారం ఇటీవల పలు దేశాల్లో పర్యటించిన ఒక భారత పార్లమెంటరీ ప్రతినిధి చేసిన ప్రసంగం.
ఆ ప్రసంగంలో ఏముంది? అంటే ఈ మార్పుకు కారణాలేంటి?
ప్రధానంగా దశాబ్దాలుగా, ముఖ్యంగా పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది కశ్మీర్ దాడుల నుంచి, అంటే దాదాపు నాలుగు దశాబ్దాలుగా భారతదేశం ఉగ్రవాదంతో ఎలా బాధపడిందో చెప్పారు.
రెండు వేల ఎనిమిది ముంబై దాడులు, అది మర్చిపోలేనిది కదా?
ఖచ్చితంగా. ఆ ప్రసంగంలో కూడా దాని గురించే గట్టిగా చెప్పారు. అంటే నూట డెబ్బై మంది చనిపోయారు, అయినా సూత్రధారులపై చర్యలు లేవు.
హ్మ్, అజ్మల్ కసబ్ దొరికాడు, పాకిస్తాన్ నుంచి హ్యాండ్లర్లు గైడ్ చేసిన ఆధారాలున్నాయి, అయినా కూడానా?
అదే కదా వాళ్ళు చెప్తున్నది. ఇన్ని ఆధారాలున్నా పాకిస్తాన్ పట్టించుకోలేదు, బాధ్యుల్ని శిక్షించలేదు అనే అసంతృప్తి ఆ చాలా బలంగా ఉంది. పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తోందని కూడా అన్నారు.
అంటే ఆ అసహనమే ఈ కొత్త వైఖరికి కారణమంటారా? మా తర్వాత బాలాకోట్ దాడులు, ఇవన్నీ అందులో భాగమేనా?
అవును, అవి చాలా కీలకమైన మలుపులు. ఒకటి నియంత్రణ రేఖ దాటితే, ఇంకొకసారి ఏకంగా అంతర్జాతీయ సరిహద్దు దాటి వెళ్లారు. అంటే ఎక్కడికైనా వస్తామని చెప్పడం.
ఆ ప్రసంగంలో ఇంకా ఏమైనా ఉదాహరణలు చెప్పారా?
ఆ చెప్పారు. రీసెంట్గా జరిగిన ఆపరేషన్ సింధూర్ గురించి ప్రస్తావించారు. అదొక రహస్య ఆపరేషన్ అట.
ఆపరేషన్ సింధూర్, అదెప్పుడు జరిగింది? ఎక్కడా?
పాకిస్తాన్ ఇంకా పాక్ ఆక్రమిత కాశ్మీరులోని పంజాబ్ ప్రాంతంలో అట. అక్కడ తొమ్మిది ఉగ్రవాద స్థావరాలు, ట్రైనింగ్ సెంటర్లపై రాత్రిపూట దాడులు చేశామని చెప్పారు.
ఓ, అయితే పెద్ద ఎత్తున జరిగిందా?
పెద్ద ఎత్తునంత యోరి చాలా ఖచ్చితత్వంతో చేశారట. అంటే సాధారణ పౌరులకు గాని వాళ్ల సైనిక స్థావరాలకు గాని నష్టం లేకుండా కేవలం టెర్రరిస్ట్ టార్గెట్లనే కొట్టామని వివరించారు.
అంటే ఇది ప్రతీకారం కాదు, ఒక రకమైన హెచ్చరిక లాంటిదా?
అవును, వ్యూహాత్మకమైన చర్య అని చెప్పడమే వాళ్ల ఉద్దేశం కావచ్చు. మేం దేనికైనా సిద్ధం, కానీ మా పద్ధతి వేరు అని.
మరి దీనికి పాకిస్తాన్ ఎలా స్పందించింది? ఊరికే ఉందా?
లేదు లేదు. ప్రసంగంలో చెప్పిందాని ప్రకారం ఇండియా దాడుల తర్వాత పాకిస్తాన్ సరిహద్దుల్లో విపరీతంగా షెల్లింగ్ చేసిందట. పూంచ్, రజోరీ ప్రాంతాల్లో పాపం పంతొమ్మిది మంది పౌరులు చనిపోయారు, యాభై తొమ్మిది మంది గాయపడ్డారు.
అయ్యో, అంటే ఉద్రిక్తతలు బాగా పెరిగాయన్నమాట.
అవును, ఇళ్ళు, గురుద్వారా, కాన్వెంట్ స్కూల్ ఇలాంటివి కూడా దెబ్బతిన్నాయని చెప్పారు.
తర్వాత?
ఇండియా ఏం చేసింది?
దానికి ప్రతిగా మే తొమ్మిది పది తేదీల్లో ఇండియా కూడా గట్టిగానే బదులిచ్చింది. పాకిస్తాన్లోని పదకొండు సైనిక స్థావరాలను టార్గెట్ చేశారట.
సైనిక స్థావరాలనా?
ఎక్కడెక్కడా?
అవును, రావల్పిండిలోని వాళ్ళ ఆర్మీ హెడ్క్వార్టర్స్ దగ్గరలో ఉన్న ఒక ఎయిర్ బేస్ మీద కూడా దాడి జరిగిందని ప్రసంగంలో ఉంది.
అబ్బా, అంటే పరిస్థితి చాలా సీరియస్ అయింది. మరి ఎలా సద్దుమణిగింది?
చివరికి మే టెన్న పాకిస్తానే కాల్పుల విరమణ కోరిందట. దాంతో అప్పటికే ఆ ఉద్రిక్తతలు తగ్గాయని చెప్పారు. ఇది కూడా కొత్త సాధారణంలో భాగమేనేమో, చర్యకు ప్రతిచర్య గట్టిగా ఉంటుందని చూపించడం.
సరే, మరి ఈ పార్లమెంటరీ బృందం ఇప్పుడు వేరే దేశాలకు వెళ్ళి ఇదంతా ఎందుకు చెప్తున్నట్లు?
అదే, వాళ్ళ కొత్త వైఖరిని వివరించడానికి. మేము ఎందుకిలా చేయాల్సి వస్తోందో చెప్పి అంతర్జాతీయ సమాజం నుంచి ఆ, సానుభూతి, మద్దతు పొందడానికి ప్రయత్నిస్తున్నట్లున్నారు.
మద్దతు లభిస్తోందా?
కొన్ని దేశాలు మద్దతు తెలిపాయని చెప్పారు. గయానా, పనామా దేశాధినేతలు సపోర్ట్ చేశారట.
పనామా అధ్యక్షురాలు ఏదో యోధుల చిహ్నమిచ్చారని విన్నాను.
అవును, అది నిజంగా ఆసక్తికరమైన విషయం. కాశ్మీరీ శాలువాతో పాటు ఉగ్రవాదంపై యోధుల్లా పోరాడండి అని చెప్పి పనామా వారియర్ సింబల్ ఇచ్చారట. ఇది ఒక రకంగా ఆ, భారతదేశ వైఖరికి దొరుకుతున్న మద్దతుకు సంకేతం అనుకోవచ్చు.
మరి భవిష్యత్తు గురించి ఏం చెప్పారు? ఈ దాడులతో సమస్య తీరిపోయినట్టేనా?
లేదు లేదు, అలా అనుకోవడానికి లేదన్నారు. పాకిస్తాన్లో ఉగ్రవాద వ్యవస్థ ఇంకా బలంగానే ఉంది. అది ఒక్క రాత్రి దాడులతో పోయేది కాదు అని వాళ్లే ఒప్పుతున్నారు.
మరి వాళ్ల హెచ్చరిక ఏంటి?
భవిష్యత్తులో మళ్లీ దాడులు జరిగితే మాత్రం మా స్పందన ఇంకా తీవ్రంగా ఉంటుంది, ఊహించని విధంగా ఉంటుందని చాలా స్పష్టంగా చెప్పారు.
అంటే యుద్ధానికి సిద్ధమనేనా?
అలా అని కాదు, యుద్ధం మీద ఆసక్తి లేదు. మా ప్రజల అభివృద్ధి, వాళ్ల బాగు గురించే మా ఆలోచనాని కూడా చెప్పారు. మా జోలికి రాకపోతే మేం ఎవరి జోలికి వెళ్ళం.
కాని వస్తే?
వస్తే మాత్రం ఊరుకోం, గట్టిగా ప్రతిఘటిస్తాం అన్నారు. ఇదొక రకంగా శాంతి శక్తి మధ్య ఒక బ్యాలెన్స్ సాధించే ప్రయత్నంలా ఉంది.
అర్థమైంది. అంటే మొత్తం మీద ఈ ప్రసంగం సారాంశం, మేం శాంతినే కోరుకుంటాం, కానీ మమ్మల్ని రెచ్చగొడితే దాని పర్యవసానాలు తీవ్రంగా ఉంటాయి, దానికి సిద్ధంగా ఉండాలి అని చెప్పడమే కదా?
ఖచ్చితంగా. ఆత్మరక్షణ హక్కును పూర్తిగా వాడుకుంటామనే ఒక దృఢమైన సందేశం ఇది. అయితే ఈ శాంతి శక్తి బ్యాలెన్స్ ఆ, ఆచరణలో ఎంతవరకు ప్రాంతీయ స్థిరత్వానికి దోహదపడుతుంది, ఈ కొత్త వ్యూహం లాంగ్ రన్లో ఎంత సక్సెస్ అవుతుంది అనేది అది చూడాలి. అది ముందు ముందు కాలమే చెప్తుంది.